హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ PVC మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి 15వ తారీఖు 3వ నెల 2025 సంవత్సరం, వారం వచ్చేసి శనివారం అండి. టైం వచ్చేసి 7:40 అయితే అవుతుంది. ఈరోజు నేను న్యూఢిల్లీ నుండి ఒక కార్ని హ్యుందాయ్ XCENT ఈ వేరియంట్ అండి, 2015 కారు, 74,000 తిరిగింది, ఫస్ట్ ఓనర్ కార్ అండి. కీ సింగిల్ కీ అయితే ఉంది. ఈ car insurance third party insurance ఉంది. సీట్ కవర్స్ 70% అయితే ఉన్నాయి, టైర్స్ 70% అయితే ఉన్నాయి, ఎలై వీల్స్ అయితే ఉన్నాయండి. కారు బాడీ పరంగా నాన్ యాక్సిడెంట్ కారు, 1-2 టచ్అప్లు అనేది పడతాయి, కామన్ అండి ఇండియాలో ఏ కారుకైనా. ఈ కారుని నేను భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్ ఇల్లందు వాసులకైతే అమ్మటం జరిగింది అన్వర్ గారికి. కంటైనర్ ఛార్జెస్, కమిషను, బండి రేటు, ఎన్ఓసి ఈ నాలుగు కలుపుకొని హైదరాబాద్లో మేడ్చల్కి డెలివరీ ఇస్తానని ఒప్పుకోవడం అయితే జరిగింది. 3,20,000 రూపాయలకి ఎన్ఓసి ఇస్తాను. ట్యాక్స్ అని 3,20,000కి హైదరాబాద్ మేడ్చల్లో ఇస్తానండి. ట్యాక్స్ అనేది అన్న కట్టుకోవాల్సి ఉంటుంది, అన్వర్ గారు కట్టుకోవాల్సి ఉంటుంది. ఈ కారుకి అన్నయ్య చేపించింది ఏమీ లేదు, ఇంజన్ ఆయిల్ చేంజింగ్ చేపించింది కూడా అయితే ఏం లేదండి. ఒక స్క్రీన్ ఒకటి వేపించమంటే స్క్రీన్ వేపించి పంపిస్తున్నాను. Reverse camera screen, HD reverse camera screen వేపించి పంపిస్తున్నాను. ఈ కారుకి ఇక అన్న చేతి నుంచి 3,20,000 కాకుండా ఏమీ పెట్టుబడి పెట్టింది లేదు. ప్రస్తుతానికి అన్వర్ అన్నయ్య ఈ కారుకి మీరు ఇంజన్ ఆయిల్ మార్పించుకోవాల్సిన అవసరం లేదు. ఒక 4,000 తిరిగిన తర్వాత అయితే మార్పించుకోండి. ఈ కారుకి అయితే ఎటువంటి పెట్టుబడి లేదు, దాదాపుగా నడుపుకొని తీసుకొని నడుపుకోవడమే అండి. దువా చేయించుకొని, అన్న ముస్లిం కాబట్టి దువా చేయించుకొని నడుపుకోవడమే అనమాట. ఈ కారుని నేను నరేందర్ అనే వ్యక్తికి అయితే హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. ఇతను ఏంటంటే ఇక్కడ నుంచి తీసుకెళ్లి గురుగాం కంటైనర్కి ఎక్కిస్తే కంటైనర్ ఇవాళ బయలుదేరితే ఇవాళ 15వ తారీఖు కాబట్టి 25వ తారీఖు కల్లా ఈ కారు హైదరాబాద్ మేడ్చల్లో ఉంటే అన్వర్ గారు వచ్చేసి మన హైదరాబాద్ మేడ్చల్కి వచ్చేసి బండి రిసీవ్ చేసుకోవడం అయితే జరిగిద్దండి. 3,20,000 రూపాయలకి అమ్మాను, ఇంక్లూడింగ్ కమిషను, కంటైనర్ ఛార్జెస్, బండి రేటు, అలాగే ఎన్ఓసి, ఈ నాలుగు కలుపుకొని ఒకసారి కారు మొత్తం అయితే చూపిస్తానండి. చూడొచ్చు, లేదో ఫోన్ లేదు ఎక్బా చూడొచ్చండి. కారు వచ్చేసి 2015 కారు, హ్యుందాయ్ XCENT అండి. అలాగే ఎలై వీల్స్ ఉన్నాయి, టైర్స్ కూడా చూడొచ్చు, ఒక 70% అయితే ఉన్నాయి. గవర్నమెంట్ ఎంప్లాయీ వాడినటువంటి కారు అండి ఈ కారు, చూడొచ్చు. ఫ్రెండ్స్, కారు ఇంత నీట్గా ఉంటుంది కదా, నేను ఉన్నది ఉన్నట్టుగానే చెప్తా, ఉన్నది ఉన్నట్టుగానే మాట్లాడతా. నాకేంటంటే మోసపూరిత మాటలు నాకు ఇష్టం ఉండవు. కారుకి అక్కడక్కడ టచ్అప్లు అనేవి జరుగుతాయి. నేను ఏ కారు అమ్మినా, నేను కాదు ఎంత తోపు ఎవరు అమ్మినా సరే టచ్అప్లు అనేది కామన్గా అయితే జరుగుతాయండి. టచ్అప్ పడితేనే కారు ఏంటంటే చూస్తానికి కూడా నీటి లుక్ అయితే ఉంటుంది. గీతలు పడితే టచ్అప్ అనేది కామన్ అండి. ఇవాళ 2025-24 కారు రోడ్డు మీదకు వచ్చిన తర్వాత ఒక సిటీలో 3-4 నెలలు తిరిగితేనే గీతలు అనేది పడుతున్నాయి, అయితే కామన్ అండి. ఒకసారి సీట్ కవర్స్ చూడొచ్చు, 100కి దాదాపుగా 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. దుమ్ము లైట్గా ఇది అంతే, 100కి 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ చూడొచ్చు, అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ చూడొచ్చండి, 70% సీట్ కవర్స్ ఉన్నాయి. ఆఫ్ చలియా గ్లాస్ నీచే కరు.
పక్కన ఇదండి ఈనాటి వీడియో. ప్రతి ఒక్కరు కూడా లోన కూడా దీనికి కూడా రెడ్ కలర్ వేయించాను. ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా చెక్ చేసి పంపిస్తానండి. ఓకే, హ్యాపీ జర్నీ. ఆప్నా గాడి కంటైనర్ మీద ఆలైతే మీరు ఫోటో భేజో. ఓకే, ఇంకా మీకు అందరికీ తెలిసిందే, గ్రూప్లో చాలామంది ఉన్నారు కదా. గాడి ఈ కారు కంటైనర్కి ఎక్కినామంటే నేను గ్రూప్లో కూడా ఫొటోస్ పెడతా ఉంటాను. గ్రూప్లో ఏంటంటే అప్డేట్స్ వస్తూ ఉంటాయి మన వాట్సాప్ గ్రూప్లో. మీరు ఎవరైనా గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకుంటే, ఇది వీడియో తీయలేదండి, కొన్ని వీడియో తీయకముందే అమ్మేస్తున్నాను. వీడియో అయితే అంటే అమ్ముతున్నాను, వీడియో అయితే ఏం తీయలేదు. ఆ గ్రూప్లో పెడితే అన్వర్ గారు ఆ గ్రూప్లో ఉన్నారు, బండి చూసుకొని నచ్చి తీసుకోవడం అయితే జరిగింది. ఇది నాటి వీడియో. 3,20,000 రూపాయలకైతే అమ్మటం జరిగింది. అలాగే మీకు ఇంకా కార్లు కావాలంటే నాకు కాల్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నేను కాల్స్ ఎత్తకపోతే మాత్రం కొద్దిగా కోప్పడకండి, వాట్సాప్లో మెసేజ్ చేయండి, నేను రిప్లై ఇస్తూనే ఉంటాను ఫ్రీ అయిన తర్వాత. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు PVC Munna. అందరికీ బాయ్, జై హింద్.